బిడ్డలాగా నిలబెట్టండి, పెడతానికి దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. కానీ కంటి ఆపరేషన్కి ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు చూసి, ఈ కన్ను రాదమ్మా అసలు నీకు, నా నువ్వు పదకొండు వేలు కట్టాలి, కడితేనే నీకు ఆపరేషన్ చేస్తాను, లేకపోతే నేను చేయనన్నారు. అయ్యా నాకు ఎటువంటి ఆధారం లేదు, ఎటువంటి సహాయం చేసేవాళ్ళు లేరు నాయన అంటే, లేదమ్మా ఇస్తాము, ప్రార్థన ఆపరేషన్ చేయమని చేస్తాము, నా రెండు నెలలు టైం పట్టింది, మరి అప్పుడు దాకా నీ కన్ను పనికిరాదు, వచ్చిందో లేదో మా అమ్మాయి తోడికోడలు మా అమ్మాయి ఇద్దరు ముగ్గురు వెళ్ళాము. మా అమ్మాయిని మా డా మా అమ్మాయిని బాగా అరిసింది డాక్టర్ అమ్మ, మేము నమ్మకం ఇవ్వమన్నారు. అప్పటికప్పుడే నాకు టెన్షన్ వచ్చేసి మూడు వందలు పెరిగిపోయింది షుగరు. మరి షుగర్ టెస్ట్ చేయమన్నారు, మూడు వందలు చేసింది. ఇక నేను ఇంటికి వచ్చి మళ్ళీ కంట్రోల్ చేసుకొని వెళ్ళాను. మళ్ళీ వెళ్ళా, వెళ్ళినప్పుడు చూశారు కంట్రోల్ అయిందమ్మారు. వారం రోజులు టైం ఇచ్చారు ఆపరేషన్. సరేమని వచ్చేసాము. మళ్ళీ కాసేపటికి రేపొద్దున ప్రా నీకు ఆపరేషన్ అమ్మా అని చెప్పి ఫోన్ చేశారు డాక్టర్ గారు. అప్పటికప్పుడు అసలు టెన్షన్ నాకు. పాస్టర్ గారిని ఫోన్ చేశా, అయ్యా నాకు రేపు పొద్దున ఆపరేషన్ నాన్న, నాకు భయపడుతుంది నాయన, కన్ను రాదంటున్నారు నాన్న అంటే, వచ్చిద్దమ్మా నువ్వు వెళ్ళు అన్నారు. ఆ అబ్బాయిని పాస్టర్ గారిని ఫోన్ చేసి చెప్పాను, మా నీ గురించి ప్రార్థన చేస్తాను నువ్వు వెళ్ళమ్మన్నారు. కానీ వెళ్ళినాక ప్రార్థన అది హాస్పిటల్కి వెళ్ళే రూమ్లోకి వెళ్ళేదాకా నాకు అసలు ఎంత టెన్షన్ అంటే అంత టెన్షన్. ఒకటే అనుకున్నాను, నాయన తండ్రి నువ్వు డాక్టర్ కన్నా పరమలోక డాక్టర్ అయ్యి నువ్వు చేయి నాయన, నీ కళ్ళతో నాకు చూపించు ప్రభా దేశాన్ని లోకాన్ని నాయన, వెలుతురి నాయన, నీ చిత్తము కాంది సాధ్యము కాంది అసాధ్యము కాంది ఏది జరగదని చెప్పి ప్రార్థన మనసులో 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 చేసుకొని వెళ్ళాను. వెళ్ళినాక రెండు ఇంజక్షన్లు చేశారమ్మా. చేసినాక బల్ల మీద పడుకోబెడితే మత్తు ఎక్కట్లేదమ్మా. పడుకోబెట్టారు, ఈ పైకి ఊపిరి పైకే పెట్టేశాను, కింద వదలమంటున్నారు. ఏసయ్యా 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 అంటున్నాను కానీ రెండో మాట రావట్లా, ఏసయ్య తప్ప నాకు ఏ మాట రావట్లా. తర్వాత మళ్ళీ ఏమైనా నొప్పిగా ఉందమ్మా అన్నారు. నొప్పిగా ఉందా మళ్ళీ ఇంజక్షన్ చేశారు. చేసినాక తెలియలా ఏమి ఇప్పుడు డాక్టర్లు అంటున్నారు, ఒక డాక్టర్ గారు అన్నారు ఈ అద్దం పనికి రాదు అంటే ఇంకొక అద్దం వేద్దాం అని చెప్పి అద్దం మార్చి అద్దం వేశారు. వేసినాక బయటకు పంపించినాక డాక్టర్ గారు పిలిచి అన్నారు, మరి తెల్లారి మరి కట్టు ఓడితీసి మళ్ళీ చూడాలి కదా, వెళ్ళారు. వెళ్ళినాక డాక్టర్ మంది, నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముకున్నావో ఏ దేవుణ్ణి చేశావో నీ కన్ను రాదనుకోలేదమ్మా, నీ కన్ను బాగుందమ్మా, నువ్వు లోకాన్ని చూస్తున్నావమ్మా అని అని చెప్పి అన్నారు. అమ్మాయ్యా నీ చిత్తము నాయనా, నువ్వు ఇచ్చిన కళ్ళు నాయనా, నువ్వు ఇచ్చిన సూపు నాయనా, నువ్వు ఇచ్చినదే నాయనా, నాకు డాక్టర్లు ఇవ్వల ఎవరు ఇవ్వలే, నువ్వు ఇచ్చిన వెలుతురు నా కళ్ళది అని చెప్పి అనుకొని వచ్చేసాను. వచ్చినాక మళ్ళీ కంటి మీద కొంచెం నా చెయ్యే నాకు తగిలింది, తగిలి ఎర్రగైపోయి రెండుసార్లు కొట్టుకున్నానమ్మా కంటి మీద.
ఇప్పటికీ నాకు బాధ ఉంది, ఇప్పటికీ కొంచెం ఇది అంత నొప్పి. ప్రభువా నువ్వే తగ్గించిన ఆయన, మనుషుల వల్ల డాక్టర్ వల్ల ఏది కాదు ప్రభువా, నీ చిత్తం నీ వల్లే, నీ డాక్టర్ పరమలోక డాక్టర్ అయ్యి నువ్వు చేయాలి. ఇప్పుడు దేవుడు అద్దం లేక డబ్బులు లేక ఎంతో బాధపడ్డానమ్మా, ఎంతో శ్రమలు పడ్డానమ్మా. ఆ దేవుడు నాయన తండ్రి, ఆ తండ్రి నాకు సాయం చేయించాడు. పాస్టర్ గారిని అడిగాను, నాన్న మందులకి డబ్బులు లేవు నాన్న అంటే, ఎంత కావాలమ్మా అన్నారు పాస్టర్ గారు. అయ్యా నీకు తోసినంత వరకు ఏమంటే అప్పటికప్పుడు నాన్న తండ్రి పాస్టర్ గారు నాకు డబ్బులు సాయం చేశారు. అవి తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి మందులు తెచ్చుకున్నానమ్మా, తెచ్చుకున్న దేవుడి చిత్తం అది. అది ఒక సాక్ష్యం అయిపోయింది. అమ్మా మా అల్లుడు గారికి అమ్మ గుండెలో నొప్పి వచ్చింది, ఆయాసం వచ్చేసింది. అటుగా ఆపరేషన్ చేసి మా అమ్మాయి ఇంట్లో ఉన్నాను. ఇటు మా అల్లుడు గారికి గుండెలో నొప్పి వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాము, ఆరోగ్యశ్రీ మీద ఎంజియోగ్రామ్ చేశారు. ఏం ప్రాబ్లం ఉందో దేవుడా, ఆ కంటితోనే లోపల లోపలే ఏడుస్తానికి లేదు, మాట్లాడటానికి లేదు. నాయన మనసులో నాయన ఆ బిడ్డలు పిల్లలు ఉన్నారు నాయన, బిడ్డకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక బాబు ఉన్నారు, ఆ బాబు తట్టుకోలేకపోతున్నాడు, మా అమ్మాయి ఆరోగ్యం బాగలేదు, ఇంటి పరిస్థితి ఏం బాగలేదు, తొమ్మిది వేలు అద్దె కట్టలేకపోతున్నారు. ప్రభువా నీ చిత్తం నాయనా, నువ్వేం చేస్తావు చేయి నాయనా, నా బిడ్డలకి ఎటు ఆధారము లేదు నాయనా, నీ ఆధారమే నాయనా అని చెప్పి ప్రార్థన చేసి ఆ ఎంజియోగ్రామ్ చేసుకుని వచ్చేదాకా ప్రార్థనే నాది. ప్రార్థన డాక్టర్లు తీసుకుని వెళ్ళారు. ఎంజియోగ్రామ్ చేసినాక లోపల ఏం ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం లేదు, చిన్న చిన్న ప్రాబ్లాలు ఉన్నాయి, దానివల్ల తగ్గుతాయి అని చెప్పి చెప్పారు. దేవుడి చిత్తం అమ్మ. అది ఒకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా అమ్మాయికి ఆ ఇల్లు గల్లా యా ప్రార్థన మనిషే వాళ్ళిద్దరు. మా అమ్మాయికి యాగని ఇట్లా నుంచోని ఇట్లా ఇల్లు ఖాళీ చేయలేదు. నా బిడ్డకి ఎక్కడ ఇల్లు దొరకలేదు, ఎక్కడ దొరకలేదు. ప్రతి ఆదివారం ఎండలో పడి దేవులాడుతున్నారు. ఆ దేవుడు ఎక్కడ చూపిస్తారో ఎక్కడ చేస్తారో తెలియదు. వాళ్ళకి కొంచెం గృహం, మంచి గృహం దొరికినట్టు మరి ప్రార్థన చేయండి. నా కంటి గురించి ప్రార్థన చేయండి. నా మనవరాళ్ళు నలుగురు మనవరాళ్ళు, మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు, అమ్మమ్మ లేదు, ఏమీ లేదు. తండ్రి అల్లాడిపోతున్నాడు నా దగ్గరుండి, నా బిడ్డలు రావట్లేదని నా బిడ్డలు అల్లాడిపోతున్నారు, నా మనవరాలు రావట్లేదు, నేను అల్లాడిపోతున్నాను. కానీ నా బిడ్డలు దసరా సెలవులు ఇచ్చినాక నలుగురు బిడ్డలు వచ్చారు. నలుగురు బిడ్డలు వచ్చి నేనే నేనే ఫోన్ చేశాను. అమ్మ రోష్ని చేసింది, అలా పిన్ని చేసింది. ఎందుకు ఫోన్ చేసిందో ఆ దేవుడు ఆమె ద్వారాగా నన్ను మాట్లాడించాడు. వాళ్ళు మాట్లాడుతున్నారు రెండు మూడు సంవత్సరాల నుంచి. ఫోన్ చేసి ఎవరు చాందని అంటే, రోష్ని అంటే ఎవరు అన్నా. నేను అత్తయ్య మర్చిపోయాను, గొంతు పట్టలేకపోయానే, ఎవరంటే నేను చాందిని వాళ్ళ అత్తని అంది. సరే చెప్పమ్మా అన్న చెప్పింది, మాట్లాడింది. పక్క నుంచి ఈమె మాట్లాడుతుంది, ఈమె నాకు మాట్లాడుతుంది. పిల్లలు ఎలా ఉన్నట్టు పిల్లల చేత నేను ఫోన్ చేపిస్తానంది. నేను కంటని ఆపరే కంటి ఆపరేషన్ చేయించుకున్నాను రోష్ని, నువ్వు నా పిల్లల్ని చూడాలని ఉంది, అని అన్నాను. సరే రెండో రోజు మళ్ళీ చెయ్యి అత్తయ్య అంది. చేశాను. పిల్లలందరూ మాట్లాడారు, పిల్లలందరూ చేశారు. సరే పంపిస్తానని ఆమె పిల్లలతో బాగా పలకరించింది. నా కొడుకు పిల్లలతో మాట్లాడారు. మాటలు లేవు, ఏమీ లేవు. బిడ్డ ఏడుస్తున్నాడు ఒక పక్కన, నేను ఏడుస్తున్నాను ఒక పక్కన. పని చేసుకుని వచ్చి సాయంత్రానికి నా బిడ్డలు నా భార్య ఏడుస్తున్నాడు. ఆడక్కడ ఏడుస్తుంటే నేను ఇక్కడ ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాను. దేవుడా, నా పిల్లల్ని తన పిల్లల్ని తన కలుపు నాయనా ప్రభువా, బిడ్డ అల్లాడిపోతున్నాడు నాయనా, నీ బిడ్డలాగా వాడుకో నాయనా, నీ బిడ్డ వాళ్ళలాగా వాడుకొని తన బిడ్డల్ని తన భార్యని కలుపు నాయనా, కలుపు ప్రభువా. నీ నీ వల్లే అవుతుంది కానీ మన వల్ల కాదు నాయనా, ఏది జరిగినా నీ చిత్తమే కానీ మన చిత్తం కాదు నాయనా అని ప్రార్థన చేసుకున్నాక పిల్లలు వచ్చేసారు, పంపించేసింది. రాగానే నా బిడ్డల్ని వాటేసుకుని, నాయనా నీ జరగనేది పని జరగదు అనుకున్నాను నాయన, నీ చిత్తం వల్ల జరిగింది ఆయన, నా బిడ్డలు నాకు కలిశారు నాయనా, ఎంత గొప్ప దేవుడి, ఎంత చిత్తము నాయనా, ఎన్ని కార్యాలు చేస్తున్నావు నాయనా, నాకు నీ రుణం ఏమిచ్చి తీర్చుకోలేను నాయనా, నేను ఇంత కూడా తీర్చుకోలేను నాయనా అని అనుకున్నాను. వచ్చారు, పిల్లలకి బట్టలు ఇప్పించాడు అబ్బాయి. నేను అప్పో సప్పో చేసి పక్కన అమ్మాయి దగ్గర బట్టలు ఇప్పించాను. వెళ్ళారమ్మా. వెళ్ళినాక నా పిల్లోడు వాళ్ళ ఆవిడతో పిల్లలకి అన్నాడు, అమ్మ ఏం చేస్తుంది, అమ్మ ఎవరితో మాట్లాడుతుంది ఫోన్ చేస్తుంటే అన్నాడమ్మా. ఒక్క మాటే అన్నాడమ్మా. ఒక్క మాట అన్నప్పటికీ ఇక మనిషి మారిపోయింది. మారిపోయిన తర్వాత ఫోన్ చేశాడు. పనిలో నుంచి వచ్చినాక ఫోన్ చేసినాక ఎత్తట్లేదు. తర్వాత నువ్వు ఫోన్ చేయబాకు, నువ్వు చేయవద్దు, నేను పిల్లల్ని పంపను, నేను పిల్లల్ని ఫోన్ చేయను అన్నాడు. నేనేం చెప్పాను, నేనేం చేశాను, నువ్వు ఫోన్ పెట్టేసేయి. తర్వాత మళ్ళీ చేశాడు. ఇక నాకు దడ వచ్చేసింది, నా పిల్లలు నాకు దూరం అయిపోయారమ్మా, మళ్ళీ నేనేం చేయాలి ప్రభు అని నిద్ర పట్టలేదమ్మా. తెల్లవారుతో నిద్రలేదు, ఈ కంటితో నిద్రలేదు, నొప్పి వచ్చేసింది. తర్వాత పొద్దున్న లేచి ప్రార్థన నాలుగింటికి మొదలు పెట్టాను. నేను పొద్దున ఐదింటికి లెగుస్తాను తల్లి, ముందర ప్రార్థన చేసుకొని పని చేసుకుంటా. వచ్చిన వరకే ప్రార్థన. ఇవాళ నాలుగింటికే లేచా ప్రార్థన. పడికి వెళ్ళాడు కదా పిల్లోడు, మూడింటికి వెళ్ళిపోయాడు కదా, అప్పటి నుంచే ప్రార్థన మొదలు పెట్టుకున్నా. పెట్టుకున్నాక సరే తర్వాత ఏం చేశానంటే వెళ్ళిపోయా. బందరు వెళ్ళిపోయేటప్పుడు ప్రార్థన చేసుకున్నాను, నాయనా నేను వెళ్తున్నాను నాయనా, చాందని నాతో మాట్లాడాలి ప్రభువా, నా కోడలు నాతో మాట్లాడాలి నాయనా, పిల్లలు రానంటుంది రానినంటుంది చెల్లి, నీ బిడ్డ అయితే అల్లాడిపోతున్నాడు నాయనా, నా నీ బిడ్డ తర్వాతే నా బిడ్డ నాయనా, ఆ బిడ్డని నాయనా ఏడుస్తున్నాడు నాయనా, ఏడుస్తా పడుకున్నాడు తండ్రి, నేను వెళ్ళినందుకు తన నోరు కట్టేసి.